హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈవినింగ్ అయిపోయింది ఫ్రెండ్స్, ఈవినింగ్ కాదు రాత్రి కూడా అయిపోయింది. mirchi bandi అయితే స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసి రెండు గంటలు అవుతుంది కదా, రెండు గంటలు అయితే అవుతుంది. ఒక రెండు వందల యాభై మూడు వందల గిరాకీ అయితే మా ఆయన చేసిండు. ఇదిగోండి మైసూర్ బోండాలు కూడా చేస్తున్నాం అనమాట, పునుగులు. ఇదైతే చట్నీ మొత్తం మా ఆయనకి ప్రిపేర్ చేసి ఇచ్చేస్తే మా ఆయన చూసుకుంటాడు అనమాట. ఇది పిండ
బొండలు
మైసూర్ బొండాల పిండి,
పదేమన్నా
ఇది మిర్చి. ఇది చేసినప్పటి నుంచి అన్నీ ఉంచడానికి మంచిగా ఉంటుందన్నమాట. మిర్చీలు అయితే వేసి ఉన్నాయి, మైసూర్ బజ్జీలు అయితే కొన్ని అయిపోయినాయి అనమాట. మళ్ళీ ఇక్కడ కట్ చేసి ఉన్నాయి కొన్ని. మా పిల్లలు అయితే లోపల దోశ తింటున్నారు. పిండి అయితే మిగిలి ఉండే, ఇప్పుడు ఇక ఆకలి అవుతుంది అన్నారు. టైం వచ్చేసి ఆరున్నర అట్లనే అవుతుంది. ఇక అందుకోసమే వేసి ఇచ్చిన తర్వాత మాతోటి అన్నం తింటారు. ఇక అన్నం వండాలంటే చాలా టైం పడుతుంది, ఒక అరగంట అయితే పడుతుంది. అందుకోసమే వాళ్ళకైతే దోశ వేసి ఇచ్చేసిన, తింటారు వాళ్ళు లోపల. ఉల్లికాడలు మొన్న మొన్న కోసిన, మళ్ళీ ఇప్పుడు రెడీ అవుతుంది చూడండి. రెండు మూడు సార్లు అవుతుంది తెంపి. అవి అదైతే ఆలుగడ్డదిగా,
ఆలుగడ్డ కాదు కాదు ఆలుగడ్డ నువ్వు చూసినా, నేను చూసిన కింద అల్లంది అల్లంది
ఆలుగడ్డదే అట. నువ్వు చూసినా నేను చూసిన. అల్లంది కాదు ఆలుగడ్డది,
ఎవరు చెప్పిన ఆలుగడ్డ
ఆలుగడ్డదే ముసలోడు చెప్పి.
ఆలుగడ్డ ఏం లేదు.
ఇక సోమవారం నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇక మీరు కూడా రావాలా,
దగ్గర ఉన్న వాళ్ళు
దగ్గర ఉన్న వాళ్ళు అయితే రావాలి. ఓపెనింగ్ ఏం అట్లా ఏం లేదు కానీ ఇక చెప్తున్నాం అనమాట. సోమవారం అయితే, ఈరోజు అయితే శనివారం, ఆదివారం ఒకరోజు గ్యాప్, తర్వాత సోమవారం నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఈ బోర్డు చూడండి, ఇదైతే టిఫిన్స్ స్నాక్స్,
ఈ కూడా పడ్డది.
టిఫిన్స్ స్నాక్స్ ఇటు నుంచి తిప్పి చూపిస్తానండి. ఇవన్నీ నేను చేసేవి అనమాట. ఇవి రెండు తప్ప. ఇటు నుంచి అయితే టిఫిన్స్ అనమాట. ఇటు నుంచి అయితే మా ఆయన చేసేవి ఇవన్నీ. ఇవన్నీ మెల్లగానే చేసి ఇవన్నీ ఇవి ఫాస్ట్ ఫుడ్ ఏమో నాకు తెలియదు, వీటి పేర్లు కూడా నేను నాకు తెలియదు, మా ఆయన అయితే చేస్తాడు.
మెల్ల మెల్లగా
ఇదైతే మా మామయ్య గారి పేరు అనమాట. ఇదిగోండి ఈ ఫాస్ట్ ఫుడ్. చాలామంది డౌట్ రావచ్చు ఫాస్ట్ ఫుడ్ చేయొచ్చా విజయ్కి అని. ఫస్ట్ అయితే మా ఆయన చేసిండనమాట, కొన్ని రోజులు నచ్చింది. మా ఆయన అయితే ఇక చిన్న యాక్సిడెంట్ అవ్వడం వల్ల అయితే బంద్ అయిందనమాట. లేకుంటే మేము ఫస్ట్ నుంచి నడిపినాం. కొంచెం కృతిక పాప కడుపులో పడేసరికి ఇక బంద్ అయిందనమాట. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. మా బిజినెస్ అయితే మంచిగా రన్ అవ్వాలని మీరు అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్.
దోశలను తినేసిరా రెండు అయిపోయిందా? ఇయ్యాలన మళ్ళా ఒకటి ఉంది, ఇటు ప్లేట్ ఇస్తి
నాకద్దు.
నీకు అద్దా ఈమె తింటుంది. మా అయిపోయినాయి రెండు అయితే వీళ్ళకు ఇచ్చేసిన అనమాట, తిన్నారు. అయ్యో ఈ గింజలు అయితే ఉడకబెట్టేసిన. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి ఇది ఉండి సగం ఉంచిన అనమాట పెనం. నీకేమైంది? హోంవర్క్ ఇచ్చిండ్రా? చేసినావా? సరే ఇది తీసుకో, పక్కకు జరుగు మెల్లగా. వాటర్ పడేసిండ్రా? మెల్లగా ఇక్కడ కూర్చొని తిను తిను.
ఇదా మళ్ళా మామిడి వంట చేస్తుంది. నేనైతే బొండలు వేస్తున్నా. బాగా వెయిటింగ్ చేస్తాను బొండల కోసం. ఇప్పుడైతే వాడు బాగా వచ్చినాను వీడియో తీయమని చెప్పిన. మిర్చీలు అయితే అక్కడ అయిపోయినాయి, ఇప్పుడు తీసినాయి. మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ బొండలు వేస్తున్నట్టు. ఇక్కడ చూపెట్టారా బొండలు? అట్లా చూపెడతాను నేనైతే ఇట్లా వేస్తా ఫ్రెండ్స్. మైసూర్ బజ్జీ, మైసూర్ బొండలు అంటారు మా దగ్గర. మీ మంచిగా చెప్తలేరా?
వస్తాను. ఎట్లా వచ్చినా లైక్ కొడతారు.
అంతేనా? పెట్టకపోతే
మా మొత్తం మా వాళ్ళే.
అయిందా? నిమిషం ఏమైందా?
చాలా.
ఒకటేసారి వస్తుంది, గిరాకీ లేకపోతే ఏం లేదు. అటు కూడా అవుతున్నాను.
కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదైతే పొద్దున్న ఈ పునుగులు వేసిన బాండి అనమాట, అందుకోసమే కొంచెం కొంచెం అట్టు ఉంది. పొద్దున్న అయితే ఇవి దోశ పిండితోటి పునుగులు వేసాను కొన్ని. అదే పిండి మిగిలి ఉంటే పిల్లలకి ఇప్పుడు దోశలు ఇచ్చి వేసి ఇచ్చాను అనమాట. ఇప్పుడైతే ఇక కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. గింజలు అయితే ఉడికినాయి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను.
ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయిపోతుంది. మా ఆయన అయితే ఇక గిరాకీ చూసుకుంటున్నారు అయితే బయట. దీంట్లోనే ఉప్పు కారం పసుపు అయితే వేసేసుకుంటున్నా. ఇవైతే చిక్కుడుకాయ గింజలు అన్నమాట, అనపకాయ గింజలు కాదండి, చిక్కుడుకాయ గింజలు. రైస్ అయితే ఇంకా పెట్టలేదు అనమాట, పెడతాను. ఇప్పుడైతే ఇక కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత అయితే రైస్ పెడతాం. ఇవి కొంచెం మెత్తబడాలి. ఇవి ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఇవి వేస్తాను అనమాట. గింజలు వేసేస్తా, నీళ్ళన్నీ వంపేయాలి దీంట్లో అయితే. దీంట్లో పెట్టేసి నీళ్ళు మొత్తం వంపేసిన అనమాట. దీంట్లో అయితే ఈజీ ఉంటుంది. ఇదల్లా ఈ గింజలన్నీ వేసేసుకుంటున్నాను. దీంట్లో అయితే వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంటుంది. అలాగే గింజలు ఉడికినాయి కదా, కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా. కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలన్నమాట. మళ్ళీ తక్కువ కొన్ని ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ పోసేసుకున్నాను అనమాట. పోసేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిస్తే అయిపోతుంది, కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా అయితే మూత పెట్టేస్తున్నా. రైస్ అయితే ఇప్పుడు పెడతా అనమాట, ఇంకా పెట్టలేదు రైస్ అయితే. షాప్ అయితే ఇక క్లోజ్ చేసేసినాం. ఇప్పుడైతే ఇక అన్నం పెట్టాను. వీళ్ళు అయితే ఆల్రెడీ తిన్నారు.
ఏమంటామో ఏమో ఈ భాష
గిరాకీ అయితే మంచిగా అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. ఇప్పుడు ఈరోజు బాగానే లేట్ అయింది.
బాగా లేట్ అయింది ఈరోజు.
బాయ్
బాగా చెప్తావా?
అన్నం తిన్నా లేదా?
అన్నం తినలేదు నువ్వు? జేజే కదా, అన్నం తినలేదు నువ్వు? జేజే అంటావు, అన్నం తినలేదంటే
పడతావు కింద
చున్నీ వేసుకో, ఇంకా తగులుతుంది మంచంది.
మెల్లగా.
తిన్నా పెట్టను. బల్ల అయితే లో అక్కడ బయట ఉండే, సో ఇక్కడైతే పెట్టేసినాము. మండి బత్తే మండి కుదిరే ఈడ కుదిరే ఈడ కూర్చుంటాయి. ఈడ మీకు కూర్చొని తింటారు చూడండి. ఈడ కూర్చొని మమ్మీ దగ్గర.
ఇటురా నా దగ్గర మెల్లగా నీళ్ళు పడి ఉన్నాయి మొత్తం అంగడంగడి
అరే అరే
చలినదేమో పొద్దున్న నుంచి పదిసార్లు పడ్డదేమో కాలగ్గిరు.
ఇది గింజల గింజల కూర చేసింది, చిక్కుడుకాయ గింజలు.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
Bye bye friends, ఉంటాం. మీకు అన్నం తినేస్తున్నాము. షాప్లో అయితే కొంచెం మంచిగా గిరాకీ అయింది, బాగాసేపు ఉండే షాప్ ఈరోజు. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.